Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. శోభ ఇంటికి వెళ్ళి బాగా ఆలోచిస్తుంది. భర్త పరువు పోవాలి అంటే భార్యకి ముందు పరువు తక్కువ జరగాలి. ఆ మీనాకి అవమానం జరిగితే బాలు బిక్క చచ్చిపోతాడు, బాలు అవమానంతో కుంగిపోతాడు. ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా ఆ మీనా వాళ్ళు కటిక బీదవారు కాబట్టే అక్కడ నా డాబు చూపించాలి, ప్రభావతి ముందు నా డాబు చూపించాలి అని చెప్పి కొన్ని గోల్డ్ నగలు అలాగే కొంత డబ్బు తీసుకొని ఇంకా ప్రభావతి వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తుంది. ఇంటి దగ్గరికి వచ్చి ప్రభావతితో, మా అమ్మాయికి కొన్ని నగలు ఇచ్చి వెళ్దామని వచ్చాను. బాలు మా ఇంటికి రావద్దు, ఇంకోసారి అడుగు పెట్టద్దు అని చెప్పినా కూడా మా అమ్మాయి మీద ప్రేమతో మళ్ళీ ఇక్కడికి రావాల్సి వచ్చింది. వచ్చిన దాన్ని వట్టి చేతులతో రాలేదు, తనకి నగలు తీసుకొని వచ్చాను, అవి ఇచ్చేసి వెళ్ళిపోతాను అని అనగానే, అయ్యయ్యో వదిన గారు అంత మాట అంటారేంటి, వాడేదో అంటే అన్నాడు, అలాగని మీరు రాకుండా పోతారా ఏంటి? ఇది మీ ఇల్లు అనుకోండి, మీ అమ్మాయి ఇక్కడ మా ఇంటి కోడలిగా ఉంది అంటే ఇది మీ ఇల్లే, మీరు ఎప్పుడు రావాలంటే అప్పుడు రావచ్చు, ఎప్పుడు వెళ్ళాలంటే అప్పుడు వెళ్ళొచ్చు. మీ అమ్మాయికి మీరు ఏవి ఇవ్వాలంటే అవి ఇచ్చే వెళ్ళండి, అంత సోషల్ ఉంది మీకు, అంతేకాని మీరు బాలు మాటలు అస్సలు పట్టించుకోవద్దు అని అంటుంది. నాకు కావాల్సింది కూడా ఇదే కదా అని అనుకుంటూ ఉంటుంది శోభ. ఇంకా తర్వాత కూర్చుంటుంది. కూర్చున్న తర్వాత, అమ్మ శృతి ఇలా రా, నీకు నగలు ఇచ్చి వెళ్దామని వచ్చాను అని కొన్ని నగలంతా కూడా డిస్ప్లే పెడుతుంది. అవి చూసిన ప్రభావతి కళ్ళు మెరిసిపోతాయి. అబ్బా ఎన్ని బంగారు నగలు, ఇన్ని నగలు ఎప్పుడూ నేను చూడలేదు, జ్యువెలరీ షాప్లోనే చూశాను ఇన్ని నగలు. నా ఇంటికి శృతి కోడలుగా రావడం నా అదృష్టం. ఈ నగలు చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవడం లేదు, వీటిని నేను కూడా వేసుకోవచ్చు. ఎక్కడైనా ఫంక్షన్స్ జరిగితే ఒంటి నిండా నగలు పెట్టుకొని వెళ్తే అక్కడ వాళ్ళు నన్ను ఎంతో గొప్పగా చూస్తారు. ప్రభావతి బాగా సంపాదించింది అని అందరూ నన్ను చూసి పొగుడుతారు అని అలా ఊహల్లో తేలిపోతూ ఉంటుంది. ఇక తర్వాత శోభ, అవును మా అమ్మాయికి మేము ఇన్ని నగలు పెడుతున్నాం కదా, మరి మీనాకి వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఏం నగలు చేయించారు అని అంటుంది. అప్పుడు ప్రభావతి, ఆ నగల గిగల ఏమీ లేదు, ఒంటి మీద కట్టుకునే బట్టలు కూడా మావే, చెప్పుకుంటే సిగ్గుచేటు. అది ఒక పుట్టినిల్లు, అదొక ఇల్లు, వాళ్ళదొక కుటుంబం, తినటానికే గతి లేని వాళ్ళు. ఏదో మేము దయతలచి ఆ అమ్మాయికి చెవిలోకి ది చెవిలోకి దిద్దులు, మెడలో గొలుసు అవన్నీ మా డబ్బులతోనే చేయించాము, పెళ్ళి కూడా మా ఖర్చులతోనే చేయించాము.
ఇంకా పెళ్లి భోజనాలు కూడా వాళ్ళు పెట్టలేదు. పెళ్లి భోజనాలు కూడా మేమే పెట్టాము. మా కర్మ అలా ఎందుకు తగలడిందో ఇప్పటికీ మాకు అర్థం కాదు అని అనగానే మీనా చాలా బాధపడుతుంది. మీనాని చూసి శోభ కూడా లోపల సంతోషపడుతుంది. ఇలా అంటుంది, అవునా, అలా ఎలా పంపించేస్తారు వట్టి చేతులతో, పైగా పెళ్లి ఖర్చులు కూడా మీరే పెట్టుకున్నారంటున్నారేంటి? మీనాని బాలు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడా ఏంటి అని అంటే, ఆ అదొకటే తక్కువ, ప్రేమ లేదు దోమ లేదు, అదొక బలవంతపు పెళ్ళి, అసలు ఆ పెళ్ళికి అర్థం కూడా లేదు. ఏం చెప్పుకుంటాంలే, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది, కొన్ని విషయాలు చెప్పకుండా ఉంటేనే మంచిది వదిన గారు అని శోభతో అనడంతో మీనా ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చాలా బాధపడుతుంది. ఇంకా ఇలా అనుకుంటూ ఉంటుంది, బీదరికంలో పుట్టడం అది నేను చేసిన తప్ప, అది ఒక మహాపాపమా? అయినా నేను కట్నాలు లాంఛనాలు తీసుకురాలేదు, కానీ అంతకు మించి ఎంత చాకిరీ చేస్తున్నాను, ఎవరికి ఏం కావాలంటే అవన్నీ చేస్తున్నాను. అయినా ఏ రోజు కూడా అత్తయ్య గారు నా గురించి మంచిగా ఆలోచించరు, నా మనసు గురించి ఎప్పుడూ ఆలోచించరు, నన్ను బాధ పెడుతూనే ఉంటారు. ఆవిడ బాధ పెట్టింది కాకుండా ఇంటికి వచ్చిన వాళ్ళ దగ్గర కూడా నన్ను పదే పదే అవమానిస్తూ ఉన్నారు. నా పేదరికాన్ని పదే పదే దెప్పి పొడుస్తూ ఉన్నారు. మా నాన్న చనిపోకుండా బ్రతికి ఉండి ఉంటే నాకు ఒట్టి చేతులతో పంపించేవాళ్ళ? ఆయనకున్న స్తోమతలో ఆయన నాకు కట్నం ఇచ్చి పెళ్లి చేసి పంపించేవారు. కానీ నాన్నగారిని లేకుండా చేశాడు ఆ దేవుడు. మొన్నటికి మొన్న చాలా దారుణంగా మాట్లాడారు. ఇప్పుడేమో పరాయి వాళ్ళ ముందు నన్ను చాలా తేలిగ్గా మాట్లాడారు అని మీనా కుమిలి కుమిలి ఏడుస్తుంది. ఇంకా ఏడ్చి ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఇంకా ఈ నగలు నాకు వద్దు, చెవిలో దిద్దులు, ఈ మెడలో మంగళసూత్రం ఇవేమీ వద్దు. నా పుట్టింటి వాళ్ళు నాకు ఏమీ ఇవ్వలేదు కదా, ఈ పసుపు కొమ్మే నాకు చాలు, ఈ పసుపు కొమ్మే నాకు ఐదోతనం. నా పుట్టింటి వాళ్ళు పేదవాళ్ళు అనటానికి నిదర్శనంగా ఈ పసుపు తాడుని నేను మెడలో వేసుకుంటాను. అత్తింటి వాళ్ళు ఇచ్చినవి వాళ్ళకి నేను ఇచ్చేస్తాను అని చెప్పి అన్నీ కూడా తీసేస్తుంది. ఇక పసుపు తాడు మెడలో కట్టుకుంటుంది, బంగారు నగలన్నీ పట్టుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంకొక పక్కన శృతి శోభతో ఇలా అంటుంది, మమ్మీ ఏంటి నువ్వు నువ్వు ఇలాగేనా మాట్లాడేది చెప్పు? మీనా వాళ్ళు లేని వాళ్ళని నేను నీకు చెప్పాను కదా, వాళ్ళు ఏమి బంగారం అవి ఇచ్చుకోలేవు ఇచ్చుకోలేరు అని నీకు చెప్పాను కదా, ఇప్పుడేంటి కావాలనే ఇలా మాట్లాడుతున్నావు? అయినా మీనా అక్క గురించి నీకు తెలీదు, తను ఏమీ తీసుకురాకపోయినా తను ఎంత చాకిరీ చేస్తుందో తెలుసా? ఎవరికి ఏం కావాలంటే అవన్నీ తనే అందిస్తుంది. అత్తయ్య గారన్న పేరుకు మాటే గాని అత్తయ్య గారికి ఏమీ తెలీదు. అత్తయ్య గారు కాళ్ళ మీద కాలేసుకొని కూర్చుంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే అత్తయ్య గారికి అస్సలు ఒళ్ళొంగదు. ఎక్కడ కూర్చుంటే అక్కడే, ఎక్కడ నిలబడితే అక్కడే, కనీసం ఒళ్ళొంచి ఏ పని చేయలేరు. పాపం మీనా అక్కే అన్ని పనులు చేస్తుంది. పొద్దున్నుంచి రాత్రి దాకా గొడ్డులాగా కష్టపడుతుంది.
పనులు చేస్తుంది, వంటలు చేస్తుంది, ఎవరికి ఏమైనా ఇబ్బంది వచ్చినా కూడా అన్నీ తనే చూసుకుంటుంది. ఇంకొక మాట, తనకి కోట్లో లేకపోయినా మంచి మనసుంది మమ్మీ, తను చాలా మంచిది. తను నాకెంత సాయం చేస్తుందో తెలుసా? తనని చూస్తే నాకు సొంత అక్క తనే అయితే ఎంత బాగుండు అని అనిపిస్తుంది. మీనా అక్క చాలా విషయాల్లో నాకు చాలా సపోర్ట్ చేస్తుంది. తను చాలా మంచిది. డబ్బు లేదు అన్న ఒక్క మాటే కానీ చాలా మంచిది. అయినా డబ్బు లేకపోవడం తప్ప మమ్మీ? వాళ్ళ పేరెంట్స్ దగ్గర డబ్బు లేకపోతే తనేం చేస్తుంది? అయినా పాపం మీనా అక్క ఎలా భరిస్తుందో. ఓ వైపున బాలుబావ ఎంత టార్చర్, ఇంకో పక్కన ఆంటీ కూడా చాలా టార్చర్. ఆంటీ మీరేమైనా అనుకోండి, నాకు మొహం మీద మాట్లాడడం అలవాటు, అందుకే ఇలా అంటున్నాను. ఓ పక్కన టార్చర్ ఏమో ఈ ఆంటీ చేస్తుంది, అన్ని వైపుల నుంచి ఎలా తట్టుకుంటుందో ఏమో. అదే మీనా కాబట్టే సరిపోయింది, నేనైతే నా ఒక్కరోజు కూడా ఉండేదాన్ని కాదు, తాడో పేడో తేల్చుకొని వెళ్ళిపోయేదాన్ని. ఇంకా ఎక్కువ మాట్లాడితే కుటుంబం మొత్తాన్ని ఏ గృహహింస కేసులోనో పెట్టించేసి హ్యాపీగా ఉండేదాన్ని అని అనడంతో ఇంకా శోభ నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా ప్రభావతి, ఇదేంటి ఇంత బాంబు పేల్చింది, ఇప్పుడేం చేయను? ఆ ఏముందిలే, ఇన్ని నగలు తెచ్చింది కదా, ఆయన డబ్బున్న వాళ్ళకి కాస్తో కూస్తో పొగరుంటుంది, దాన్ని మనం పట్టించుకోకూడదు. ఆ డబ్బున్న వాళ్ళకి పొగరు కూడా అలంకారమే, అది లేకపోతే ఏం బాగుంటుంది? ఇన్ని నగలు ఉన్నాయి, అది చాలు అని అనుకొని, ఆ వదిన ఇప్పుడు ఈ నగలన్నీ ఎంత ఉంటాయి అని అనగానే దగ్గర దగ్గర కోటి రూపాయల వరకు ఉంటాయి అని చెబుతుంది. కోటి రూపాయలా అని అంటుంది. ఏంటి తక్కువ? ఇంకా తన పేరు మీద చాలానే ఉన్నాయి, జస్ట్ శాంపిల్గా మాత్రమే నేను తీసుకొచ్చాను, ఇంకా చాలా ఉన్నాయి. ఆ బేబీ, ఈ నగలు ఇక్కడ ఉండటం కంటే నా దగ్గరే ఉండటం బెస్ట్ అనిపిస్తుంది అని అనగానే, అయ్యో వదిన మీకేం కంగారు లేదు, మీ నగలకి ఏమీ భయం లేదు, నా దగ్గర భద్రంగా ఉంచుతాను అని అనగానే, మీకే రూమ్ లేదు, ఇంకేం భద్రంగా ఉంచుతారు అని అంటుంది ఇంకా శృతి. ఇంకా తర్వాత శోభ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయాక తన నగలు శృతి జాగ్రత్తగా తన రూమ్లో దాచుకుంటుంది. దాచుకున్న తర్వాత మీనా అందరినీ పిలుస్తుంది. అత్తయ్య గారు, మామయ్య గారు, అలాగే బావ అందరినీ పిలుస్తుంది. రోహిణి, శృతి, రవి అందరినీ కూడా పిలుస్తుంది. పిలిచిన తర్వాత భద్ర ఇలా అంటుంది ప్రభావతి, ఏ ఏంటి అందరినీ పిలుస్తున్నావు, ఇప్పుడేం చేద్దామని అని అంటుంది. మీరు పెట్టిన నగలు నాకేమీ వద్దు, మీరు ఇచ్చినవి మీరే తీసుకోండి అని చెవులకున్న దిద్దులు ఇచ్చేస్తుంది. అబ్బో, ఈ పౌరుషానికి ఏమీ తక్కువ లేదు. ఇందాక నేను శోభ గారి దగ్గర అన్నానని పౌరుషం పొడుచుకొచ్చినట్టుంది, అందుకని చెవి కమ్మలు ఇచ్చేశావు. కానీ మెడలో బంగారు చైను, మంగళసూత్రాలు అవి కూడా మేమే ఇచ్చాం కదా, వీటికి ఏమీ తక్కువ లేదు అని ప్రభావతి అనగానే అది కూడా తీసేశాను, అది కూడా మీరే తీసుకోండి, మీరిచ్చిన నగలేమీ నాకు అక్కర్లేదు. మా పుట్టింటి వాళ్ళు బీదరికానికి గుర్తుగా ఈ పసుపు తాడు, ఈ పసుపు కొమ్ము నాకు చాలు అంటూ మెడలో ఉన్న తాళిబొట్టు వాళ్ళందరికీ చూపిస్తుంది. అయితే అదే సమయానికి బాలు గేటు తీసుకొని లోపలికి వస్తూ అదంతా చూస్తాడు. అదంతా చూసి, ఏంటి, ఏమైంది మీనా, ఏమైంది, ఎందుకు ఇలా చెవులివి తీసేశావు, మెడలో మంగళసూత్రం కూడా తీసేశావు, నిన్నెవరైనా అవమానించారా అని అనగానే బాలుని పట్టుకొని బోరున ఏడుస్తుంది మీనా. ఏమైంది, ఏమైంది నాన్న అని అనగానే, ఏమోరా నాకు తెలియడం లేదు అని సత్యం అంటాడు. అప్పుడు ప్రభావతి, నేనేమన్నాను, నేనేం పెద్దగా లేని మాటేమనలేదు, వాళ్ళ పుట్టింటి వాళ్ళకి ఏమీ డబ్బు లేదు, వాళ్ళు పెళ్లి ఖర్చులు కూడా పెట్టుకోలేదు, తన మెడలో ఉన్న బంగారం చెవి కమ్మలు కూడా అత్తింటి వాళ్ళు చేయించినవే అని అన్నాను, అది కూడా తప్పేనా? అదేమైనా లేని మాట? మీనా ఏమైనా పుట్టింటి దగ్గర నుంచి చిన్న ఉంగరమైనా తీసుకొచ్చిందా? లేదు కదా, అవి మనం కొన్నవే కదా. ఆ మాట అన్నాను. ఉన్నమాట అంటే ఉలికెందుకు? తప్పు మాట అంటే ఇది తప్పు అనొచ్చు, కానీ ఉన్నమాటే కదా నేను అన్నాను అని తన మాటని సమర్థించుకుంటూ ఉంటుంది. బాలు ఇలా అంటాడు, తప్పుగా అన్నావా? తప్పుగానే అన్నావు, నువ్వు మాట్లాడింది వంద శాతం తప్పు. ఎందుకంటే ఆ నగలు నువ్వు చేయించలేదు, నా కష్టార్జితం రూపాయి రూపాయి కూడబెట్టి నా కష్టార్జితంతో చేయించిన వస్తువులవి. నీ సొమ్ము కానీ నీ పెద్ద కొడుకు సొమ్ము కానీ ఉన్నాయి అందులో? లేవు. మీరు తినే తిండి కూడా నా కష్టార్జితమే. నా భార్య ఏమో పొద్దున్నుంచి రాత్రి వరకు మీ అందరి కింద చాకిరీలు చేయడం, నేనేమో మీ అందరి కోసం కష్టపడి సంపాదించడం, ఇదే కదా జరుగుతుంది. మీరు సంపాదించినట్టు ఎందుకు మాట్లాడుతున్నారు? నా భార్య కోట్లు తేలేదని పదే పదే దెప్పుతావా? తను కోటీశ్వరాలు కాదు అని అందరి ముందు చులకనగా మాట్లాడతావా? మీనా దగ్గర డబ్బు లేకపోవచ్చు, వాళ్ళ పుట్టింటి వాళ్ళు కోటీశ్వరులు కాకపోవచ్చు, కానీ ఆత్మాభిమానంతో బ్రతుకుతున్నారు. ఒకరి దగ్గర చేయి చాపకుండా ఉన్నంతలో వాళ్ళు ఎంతో గౌరవంగా బ్రతుకుతున్నారు. నిజానికి మీనాని పెళ్లి చేసుకున్న తరువాత మన కుటుంబ గౌరవం పెరిగిందే కానీ కుటుంబ గౌరవం తగ్గలేదు. కానీ నీ కొడుకు ఏం చేశాడో, నలభై లక్షలు ఎత్తుకుపోయి నా కష్టార్జితం, నాన్న కష్టార్జితం, మా ఇద్దరి కష్టార్జితం నీళ్లు పాలు చేశాడు. ఆ డబ్బుతో నా పూల గంపకి ఎన్ని బంగారు నగలు నేను కొనొచ్చు.
ఇంకో కొడుకు కుటుంబ గౌరవాన్ని గాలి కొదిలేసి నాన్నగారు ఏమైపోయినా పర్వాలేదు అని అనుకొని శత్రువింట్లో పిల్లని లేపుకుపోయి మరీ పెళ్లి చేసుకున్నాడు. నాన్నని స్టేషన్ పాలు చేశాడు. గుండెపోటు రావడానికి కారణమయ్యాడు. ఇద్దరు కొడుకుల్ని వెనకేసుకొస్తున్నావు. వాళ్ళ భార్యలనైతే నెత్తి మీద పెట్టుకొని పూజిస్తున్నావు. పూజించుకుంటే పూజించుకో, కానీ నా భార్యని అనే హక్కు నీకు లేదు. నా భార్యని ఏ రోజైనా కోడలిగా నువ్వు చూసావా? నన్ను ఎలాగో కొడుగ్గా చూడలేదు. నా భార్యని కోడలిగా కాదు, కనీసం మనిషిగా కూడా నువ్వు చూడడం లేదు. తల్లివైపోయావు కాబట్టే నేను నీకు ఏమీ అనలేకపోతున్నాను, ఏమీ చేయలేకపోతున్నాను. కానీ ఇలాగే చేస్తూ ఉంటే నిన్ను చూస్తూ ఊరుకోను. ఇంట్లో ప్రళయం సృష్టించే తీరుతాను. ఆ టైంలో ఎవ్వరు అని కూడా నేను లెక్క చేయను. ఓ ఆడపిల్లని అన్యాయంగా కన్నీరు రప్పించి తనని ఉసురు పెడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోను. ఎన్ని కోట్లు ఉన్నా నా భార్య పూలగంప కాలి గోటికి ఎవ్వరూ సరిపోరు. ఇంకో విషయం చెప్తాను, బాగా విను. నీ కోడళ్ళు కోటీశ్వరులు అని నువ్వు మురిసిపోతున్నావు. కానీ నీ కష్టం వచ్చినప్పుడు నిన్ను ఆదుకునేది, అక్కున చేర్చుకునేది పూలగంపే. అది నీకు ఇప్పుడు తెలీదు, ముందు ముందు నీకు అర్థమవుతుంది అని అంటుంది. ఇంకా తర్వాత, నాన్న ఈ ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండను. నా భార్యని అవమానించే చోట నేను ఉండను. కన్న తల్లి అయినా నేను ఉండలేను నాన్న. పూలగంప ప్రతిరోజు ఏడుస్తుంది. పగలంతా కష్టపడి నేను ఇంటికి వచ్చినప్పుడు నా పూలగంప నవ్వుతూ కనిపిస్తుందేమో అనుకుంటున్నాను. కానీ ప్రతిరోజు తన ఏడుపు నేను చూస్తున్నాను. ఏదో ఒక కారణంతో తన కంట కన్నీరు వస్తూనే ఉంది. ఇది నాకు నచ్చలేదు, నాకు మనశ్శాంతిగా లేదు. వెళ్ళిపోతాను నాన్న, నా భార్యను తీసుకొని నేను బయటికి వెళ్ళిపోతాను. నాన్న నువ్వు కూడా నాతో పాటే వచ్చే, నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. పూలగంప నిన్ను తండ్రిలాగా చూసుకుంటుంది. వెళ్ళిపోదాం నాన్న, ఈ ఇంట్లో ఉండొద్దు నాన్న, మనం వెళ్ళిపోదాం నాన్న అని బాలు అంటాడు. ఇంకా సత్యం, అలాగే బాలు, నువ్వెక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటాను. మీ ఇద్దరిని నేను వదులుకోను. మీ ఇద్దరు నాకు రెండు కళ్ళ లాంటి వాళ్ళు. వెళ్ళిపోదాం అని అంటాడు. అప్పుడు ఇలా అంటుంది ప్రభావతి, అదేంటి మీరు వెళ్ళిపోవడం ఏంటి, మీరు వెళ్ళిపోతే ఎలా అని అంటుంది సత్యాన్ని. ముగ్గురు కొడుకులు ఉన్న బాలునే నన్ను కంటికి రెప్పలాగా చూసుకుంటున్నాడు. ఆపరేషన్ అప్పుడు కూడా డబ్బులు వాడే తెచ్చి ఆపరేషన్ చేయించాడు. ఈ రోజుకి వాడి వల్లే ఇల్లు జరుగుతుంది. అలాంటిది ఇప్పుడు వాడికి కష్టం వచ్చింది. వాడితో పాటు నేను ఉంటాను, వాడితో పాటే నేను వెళ్తాను. ఆపే హక్కు నీకు కూడా లేదు అని ప్రభావతిని అంటాడు. అప్పుడు ఇంకా మీనా ఇలా అంటుంది, ఏవండి ఎప్పుడు మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉందామండి.
చిన్న చిన్న గొడవలు అవి ఏ ఇంట్లో అయినా సహజమే, అంత మాత్రాన మనం వెళ్ళిపోవడం ఎందుకండి అని మీనా అంటుంది. చూడవే, మీనా మంచితనం ఇప్పటికైనా అర్థం చేసుకో. నువ్వు అంతలా అవమానించినా కూడా ఇల్లు విడిచి వెళ్ళనంటుంది. బ్రతకలేక కాదు, తను బ్రతకలేక కాదు కదా, నువ్వు బ్రతకలేవని మీనా నిన్ను వదిలి వెళ్ళనంటుంది. తన మంచి మనసు నీకు ఎప్పటికీ అర్థం కాదు అని సత్యం అంటాడు. అప్పుడు శృతి ఇలా అంటుంది, ఆంటీ మీనా గనక వెళ్ళిపోతే మేం కూడా ఇంట్లో ఉండం, మేము వెళ్ళిపోతాం. మీనా అక్కే నన్ను ఇంటికి రమ్మని పిలిచింది, అందుకే నేను వచ్చాను. ఇప్పుడు తను వెళ్ళిపోతే నేనెందుకు ఉంటాను, నేను ఉండను. అసలైనా మీ ఇల్లు నాకు నచ్చలేదు, కేవలం మీనా వదిన వల్లే ఉంటున్నాను. తన మాటకి గౌరవం ఇచ్చి విలువ ఇచ్చి ఇక్కడ ఉంటున్నాను. కానీ వాళ్ళే లేకపోతే ఇంకా నేనెందుకుంటాను అని అనగానే ప్రభావతి షాక్ అవుతుంది. ఇంకా తర్వాత బాలుని మీనాని బ్రతిమాలుతుంది. వద్దండి, ఏదో ఆవేశంలో మాట మాట అనుకున్నాము, అంత మాత్రాన ఇంట్లో నుంచి వెళ్ళిపోతే వీళ్ళని ఎవరు చూస్తారు చెప్పండి. ఓ పక్కన మనోజ్ బావ గారికి ఏ జాబు లేదు, రవికి కొత్తగా పెళ్ళైంది, ఇప్పుడు ఇంట్లో చాలా సమస్యలు ఉన్నాయి. ఈ టైంలో మనం బయటకు వెళ్ళిపోతే అత్తయ్య గారు ఏమైపోతారు? అత్తయ్య గారిని మార్చాలనుకుంటున్నాను, కానీ ఆ అత్తయ్య గారిని వదిలి వెళ్ళాలని నా మనసులో లేదండి. ఆవిడ మనసు మారితే బావుండు అని నేను కోరుకుంటున్నాను అని మీనా మంచి మనసు బయట పెట్టడంతో బాలు మీనాని పట్టుకొని బాధపడతాడు. పూలగంప, ఎంత శక్తి ఎంత సహనం నీకు ఎవరిస్తున్నారు? మా అమ్మ చేసిన పనులకి నా మనసే విరక్తి కలిగిపోయింది, నాకే విసుగొచ్చేసి ఇదిగో ఈ తాగుడికి నేను బానిసైపోయి నా బాధలు నా కష్టాలన్నీ దానితోనే చెప్పుకుంటున్నాను. కానీ నువ్వు మాత్రం మా అమ్మ ఎంత హింస పెట్టినా ఎందుకు నీకు మనసు విరగడం లేదో నాకు అర్థం కావడం లేదు అని ఆ తర్వాత ప్రభావతి చేతిలో ఉన్న ఆ బంగారం లాగేసుకుంటాడు. లాగేసుకొని, ఇవి నా కష్టార్జితంతో చేయించిన బంగారం, ఇవి ఎప్పటికీ మీనా దగ్గరే ఉండాలి, వీటిని అడిగే హక్కు నీకు లేదు అని చెప్పి, పూలగంప ఇవి నా కష్టార్జితం, నా చెమట చిందించి కష్టపడి సంపాదించిన డబ్బుతో కొన్నవి, వీటి మీద హక్కు నీకు మాత్రమే ఉంటుంది, ఇవి వేసుకో, ఎప్పుడు నువ్వు వీటిని తీయద్దు అని మీనా మెడలో బలవంతంగా వేస్తాడు. మీనా వద్దని చెప్పినా బాలు వినిపించుకోడు. ఇంకా అలాగే ఇంకో మాట అంటాడు. చూడు ప్రభావతి గారు, ఇంకో మాట కూడా నేను చెప్తున్నాను. ఆ నగలు చూసి మురిసిపోతున్నావు కదా, శృతికొచ్చిన నగల్ని చూసి నువ్వు మురిసిపోతున్నావు. అంతకంటే ఎక్కువ బంగారు నగలే చేయించి నా పూల గంపకి నేను గిఫ్ట్ ఇస్తాను, చూస్తూ ఉండు అని అంటాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, కథలో ఏ మలుపు తిరుగుతుంది, ఇంకా ఇలాంటివన్నీ కూడా ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.